Hello friends, welcome to CVK Railways. So Secunderabad railway station యొక్క రీ డెవలప్మెంట్ వర్క్స్లో భాగంగా మనకి చాలా ట్రైన్స్ అనేది సికింద్రాబాద్ నుంచి మనకి హైదరాబాదు, కాచిగూడ మరియు చర్లపల్లి రైల్వే స్టేషన్స్కి అయితే టెంపరీగా అయితే టర్మినల్ అనేది షిఫ్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ట్రైన్ నెంబర్ 12025 12026 పూణే సికింద్రాబాద్ పూణే ఎక్స్ప్రెస్ ట్రైన్ని మనకి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్కి అయితే టర్మినల్ని షిఫ్ట్ చేస్తున్నారు. అలాగే ట్రైన్ నెంబర్ 12745 12746 సికింద్రాబాద్ మణుగూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్ని సికింద్రాబాద్ నుంచి చర్లపల్లికి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. మరియు ట్రైన్ నెంబర్ 17645 17646 సికింద్రాబాద్ రేపల్లె సికింద్రాబాద్ డెల్టా ఎక్స్ప్రెస్ని సికింద్రాబాద్ నుంచి చర్లపల్లికి, అలాగే ట్రైన్ నెంబర్ 12514 12513 సిల్చర్ సికింద్రాబాద్ సిల్చర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ని సికింద్రాబాద్ నుంచి చర్లపల్లికి, అలాగే ట్రైన్ నెంబర్ 17007 17008 సికింద్రాబాద్ దర్భంగా సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్ని మనకి సికింద్రాబాద్ నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. ఇంకా ఇవే కాకుండా మనకి train number 12713 12714 Vijayawada Secunderabad Vijayawada Satavahana super fast ఎక్స్ప్రెస్ని విజయవాడ నుంచి కాచిగూడకు అయితే షిఫ్ట్ చేస్తున్నారు టర్మినల్ని. అలాగే ట్రైన్ నెంబర్ 20968 20967 పోర్బందర్ సికింద్రాబాద్ పోర్బందర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ని సికింద్రాబాద్ నుంచి మనకి ఉమ్దానగర్కి అయితే టర్మినల్ని షిఫ్ట్ చేస్తున్నారు. అలాగే ట్రైన్ నెంబర్ 77656 77653 సిద్దిపేట సికింద్రాబాద్ సిద్దిపేట డెమో ట్రైన్ని మనకి సికింద్రాబాద్ నుంచి మల్కాజిగిరికి అయితే టర్మినల్ షిఫ్ట్ చేస్తున్నారు. So same train number 77654 77655 Siddipet Secunderabad Siddipet DEMU ట్రైన్ని మనకి మల్కాజిగిరికి అయితే షిఫ్ట్ చేస్తున్నారు సికింద్రాబాద్ నుంచి. సో ఇంతవరకు మీకు ట్రైన్స్ డీటెయిల్స్ చెప్పింటాను కదా. సో ఆ డీటెయిల్స్లలో మనకి ఏ ట్రైన్కి కూడా మనకి టైమ్స్ అనేవి చేంజ్ అయితే లేదనమాట. సో కాబట్టి ప్రయాణికులు గమనించగలరు. సో మనకి Secunderabad railway station re development అనేది మనకి చాలా ముఖ్యమైనది. అందులో చాలా ట్రైన్స్ మనకి సికింద్రాబాద్ స్టేషన్లో డెవలప్మెంట్ వర్క్స్లో భాగంగా మనకి ఇబ్బందిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే చాలా ట్రైన్స్ అనేది సికింద్రాబాద్ నుంచి కాకుండా టర్మినల్ని షిఫ్ట్ చేస్తున్నారు వేరే ఇతర ముఖ్యమైన రైల్వే స్టేషన్స్కి. సో ప్రయాణికులు అయితే గమనించగలరు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.